నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada.
కట్టెగానుగ చూశాం, స్టీల్ గానుగ చూశాం, ఎద్దులతో తిప్పుతారు, లేకుంటే మిషన్తో నడుస్తాయి. అంతేగాని ఈ ఆర్మీ గానుగ ఏంటబ్బా అనే డౌట్ మీకు వచ్చేసింది కదా. పెహల్గాం ఆర్మీ సైనికుడు శ్రీకాళహస్తి నుంచి ఒక భారీ ఎద్దును తెప్పించి శ్రీకాకుళంలో పెట్టిన గానుగ మిల్లు ఆ ప్రాంతంలో ఒక సెన్సేషన్ అయితే, ఒక జవాన్కు సాధారణ వంట నూనెలపై కలిగిన వ్యతిరేకత, అందరికీ భిన్నంగా తాను ఎంచుకున్న మార్గాలు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. గ్రామాలలో ఉండే విభిన్నతకు ఈ కథనం మరో మెచ్చుతునక, అందుకే మీ ముందుకు తీసుకొచ్చా. నన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్న ఒక ప్రశ్నకు సమాధానం నాకు రమేష్ గారి దగ్గర దొరికింది. ప్రశ్నకు సమాధానం అయితే దొరికింది గాని దానిని ఆచరించడానికి గుండెల నిండా దమ్ము ఉండాలి, గొప్ప వ్యక్తిత్వం ఉండాలి. రమేష్ లాంటి అతి తక్కువ మందికి మాత్రమే ఉంటుంది. అదేంటో తెలుసుకునే ముందు గ్రామీణ జీవన లోతుల్ని మీకు అందించే విలేజ్ వ్యాన్ ఛానల్ను దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. శ్రీకాకుళం జిల్లా గారమండలంలో ప్రసిద్ధ శ్రీకూర్మం పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో రహదారికి ఆనుకుని jonnalapadu అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలోకి వెళ్తుంటే కొన్ని మలుపుల దగ్గర గానుగకు దారి అని కొన్ని చిన్న చిన్న బోర్డులు దర్శనమిస్తాయి. హైదరాబాద్, విశాఖపట్నం లాంటి సిటీల నుంచి కూడా వస్తున్న వాళ్లకు సౌలభ్యం కోసం ఈ బోర్డులు పెట్టడం తప్పనిసరి అయ్యింది. ఈ బోర్డులు చూపించిన దారిలో ముందుకు వెళితే దాదాపు ఊరి చివరన విసిరేసినట్టుగా పంట పొలాలకు ఆనుకుని ఈ ఇల్లు, ఈ ఇంటి వెనుక ఒక పెద్ద పాకలో అడవిలో సింహం నడుస్తున్నట్టుగా గంభీరంగా గానుగను భుజాన వేసుకుని నడుస్తున్న భీమా కనిపిస్తుంది. అదే ఆర్మీ సైనికుడి కుటుంబం నడిపిస్తున్న గానుగ. దీని వెనుక ఉన్న ప్రత్యేకతలను వాళ్ళనే అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే సురేష్ గారు, నా పేరు రొగటి రమేష్ కుమార్, jonnalapadu గ్రామం, గార మండలం, శ్రీకాకుళం జిల్లా.
అమ్మ, మీ పేరు చెప్పండి.
రుగుడ నీలిమ.
ఈ గానుగ మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
3 సంవత్సరాలు అవుతుంది సార్ గానుగ పెట్టి.
3 సంవత్సరాలు. నాకు ఒకసారి వీటి పేర్లు చెప్పండి. ఇదేంటి ఇదేంటిది?
ఇది రోలు, ఇది రోకలి, బలిగ మాను, స్థిరంగా ఉంటుంది బొమ్మ కొయ్యి.
కొయ్యి
ఇది కొంకి మాను, ఇది కాడి మాను. ఇది రెండెద్దులు లాగితే రెండెద్దులు కాడి మాను, ఇది ఒంటెద్దు కాడి మాను.
బాను. మీరు 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఏమేమి ఆడిస్తారు ఇక్కడ?
నువ్వులు, వేరుశనగ, కొబ్బరి, ఆవాలు, కుసుమ, అవిసె గింజలు.
ఓకే. రోజుకి ఎంతసేపు పనిచేస్తారు మీరు?
ఒక గానుక్కి 3 గంటలు పడుతుంది.
ఈ నూనెలు ప్రజలు ఏ విధంగా ఇప్పుడు ఆదరిస్తున్నారు?
ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా మళ్ళీ గానుగులు పాతకాలం పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు జనాలు వస్తున్నారు.
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు బాగా?
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మీకు ఏ ఏ ప్రాంతాల నుంచి కస్టమర్స్ వస్తున్నారు మీకు?
అంటే చుట్టుపక్కల వైజాగ్, హైదరాబాదు, బెంగళూరు, శ్రీకాకుళం.
ఇబ్బంది ఏం లేదు,
వచ్చి ఎక్కువగా ఏం తీసుకెళ్తున్నారు?
ఎక్కువగా ఆయిల్సే సార్.
ఏ ఆయిల్?
అన్ని రకాలు తీసుకుని వెళ్తారు. నువ్వుల నూనె, కొబ్బరి, వేరుశనగ.
ఎంతైనా ఎంతమంది వచ్చినా ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారా? మీ బిజినెస్ ఉందా?
అలా లేదు సార్. అంటే ఒకటే గానుగ ఉంది కాబట్టి రోజుకి 2 గానుగలు వేయగలం. ఒక గానుగ వేస్తే 5 లీటర్లు వస్తుంది. 13 కేజీలు వేస్తే 5 లీటర్లు వస్తుంది. 5, 5.5.
ఇప్పుడు గానుగతో నూనె కాకుండా పిండి వస్తుంది కదా, ఆ పిండిని ఏం చేస్తారు మీరు?
ఆ పిండిని పొలాలకి యూజ్ చేస్తారు సార్. లేదు అంటే మా బీమాకి పెడతాం. అది మిగిలినట్టు అయితేనే బయటికి ఇస్తాం, లేకపోతే మా బీమాకి పొలంకి పనికొస్తుంది.
భీమా ఏమేమి తింటుందండి?
మినపట్టు, నువ్వుల పిండి నానబెట్టి వేస్తాను సార్. మళ్ళీ కవ్వలు, ఉలవలు ఉడకబెట్టి అది మళ్ళీ పెడతాం.
ఆమె చూస్తే చిన్నగా ఉన్నారు, భీమ చూస్తే అంత ఉంది. ఎంత పెద్ద ఏనుగైనా మావటివాడికి మచ్చికే కదా అనే నానుడి నాకు తెలిసినా ఎందుకో ఇది ఎలా సాధ్యమవుతుందా అని అడగాలనిపించింది.
మీరు ఇంత ఇంత చిన్నగా ఉన్నారు, భీమా అంత పెద్దగా ఉంది, మరి ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
అలవాటు సార్. ఫస్ట్ స్టార్టింగ్లో బాగా ఇబ్బంది పెట్టేవాడు. ఆ తర్వాత అలాగా ఇంకా ఫుడ్ పెట్టడం వల్ల అలాగా అలవాటు.
మచ్చిక అయిపోయి.
ఓకే. మీకు అలవాటు పడిపోయాడు పూర్తిగా?
అలవాటు పడి.
ఏమని పిలుస్తారు మీరు?
భీమా.
భీమా అని పిలిస్తే చూస్తుందా?
చూస్తుంది.
మీరేం గమనించారు భీమాలో అప్పటికిప్పటికి లక్షణాలు?
అప్పుడు స్టార్టింగ్లో కొంచెం కోపంగా ఉండేవాడు. ఇప్పుడు అలాగా కొంచెం మచ్చికయ్యాడు. బాగా పనిచేస్తాడు.
ఏమేం పని చేస్తాడు భీమా?
గానుగ వేస్తాడు.
ఇది ఒక్కటేనా?
ఇది ఒకటే.
ఓకే. పొలం పనులకి
పొలం పనులకి ఇప్పుడు దాకా వాడిని తీసుకువెళ్ళలేదు.
తీసుకెళ్ళా. మీ బాబు మీతో పాటు ఉంటాడు కదా, మీ పిల్లలు ఇద్దరు ఉంటారు కదా, పిల్లలకి ఏమైనా అనడం కానీ తలసరడం కానీ అలా చేస్తాడా?
పర్వాలేదు, కానీ ఎక్కువ దగ్గరికి వెళ్తే ఆడికి భయం అనమాట. నాకేమైనా చేసేస్తారని భయంతో తలసిస్తాడు.
వీడు నవ్వినప్పుడు ఒక అందం, బుగ్గలో పడిన సిల్లి నన్ను వీడికి పడేసిందండి. సిల్లి అంటే చాలామందికి తెలియదేమో. ఉత్తరాంధ్ర ప్రజలు చాలా వరకు సొట్ట బుగ్గలు అనరు, సిల్లి బుగ్గలే అంటారు. సిల్లి అంటే కన్నం. వీడి కర్రితనం, సొట్ట నవ్వు చూస్తే చిన్ని కృష్ణుణ్ణే చూసినట్టు ఉంటుంది నాకు. అందుకే నానా తిప్పలు పడి మెత్త కలుపుకున్నాను.
నీ వీడియో తీస్తున్నాను, ఇదిగో నీ ఫోటో తీశాను.
దొంగ నవ్వురా నీది.
నన్ను ఎప్పటి నుంచో తొలిచేస్తున్న ఒక ప్రశ్న అనుకోండి, సందేహం అనుకోండి, దానికి రమేష్ గారు ఇచ్చిన సమాధానానికి నా బుర్ర తిరిగిపోయింది. అదేంటంటే, సాధారణంగా ఆవులు పాలు ఇచ్చి కొన్నాళ్ల తర్వాత ఒట్టిపోతాయి. అలాగే ఎద్దులు కూడా పనిచేస్తాయి. కొన్నాళ్ల తర్వాత వాటి శక్తి తగ్గిపోయి పనిచేయడానికి పనికి రాకుండా పోతాయి. అప్పుడు వాటిని ఏం చేస్తారు అంటే చాలామందికి ఒక బాధాకరమైన సమాధానం చప్పున మైండ్లోకి వచ్చేస్తుంది. కానీ అది అసలు సమాధానమే కాదు. మరి నిజమైన సమాధానం ఏంటో రమేష్ గారు చెబుతారు, వినండి.
ఏం పేరు పెట్టారు?
భీమరాజు. శ్రీకాళహస్తి నుండి 3 సంవత్సరాలు అవుతుంది.
తీసుకొచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? ఇంత సైజు ఉన్నప్పుడు తీసుకొచ్చారు, కొంచెం చిన్న సైజు ఉన్నప్పుడు తీసుకొచ్చారు?
ఇంత ఉన్నప్పుడే.
ఇప్పుడు దీని వయసు ఎంత ఉండొచ్చు మీకు తెలిసి?
నాకు తెలిసి ఒక దాదాపు 10 ఏళ్ళు నుంచి 11 ఏళ్ళు ఉంటుంది.
ఓకే.
15 ఏళ్ళ వరకు ఉపయోగకరంగా ఎద్దులు పనిచేయగలవు. 15 నుంచి వాటి సేవ మనం చేసుకోవాలి.
ఓకే ఓకే
70 అది ఎంతవరకు ఉంటే 20 సంవత్సరాలు, 25 ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వాటిని కష్టపెట్టకుండా వాటి సేవ చేసుకోవాలి.
ఓకే. వాటితో మన సేవ చేయించకూడదు.
ఆహా! ఒక 2-3 ఏళ్ళ వరకు రెడీ అయిపోతాయి అవి. 15 ఏళ్ళ వరకు సేవ చేస్తాయి. మంచి సర్వీస్ ఇస్తాయి.
ఇస్తాయి. ఆ 15 ఏళ్ళ తర్వాత మనం వాటి సేవ చేయాలి, చేసుకోవాలి, వదిలేయకూడదు.
దాన్ని మనం వాటి సేవ చేసుకోవాలి. అది రూలు. వదిలేయకూడదు. వాటి గవ్యాలు, పంచగవ్యాలు కానీ దాని మూత్రం గోమయంతో దువ్వి ఎన్నో చేసుకోవచ్చు బై ప్రొడక్ట్స్.
ఆవుకి గర్భం దాల్చే అవకాశం మరి లేకపోయినా, ఎద్దుకు పనిచేసే శక్తి లేకపోయినా చేయాల్సిన పనే ఇది. ఎంత హృదయమైన విషయం. కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులే వృద్ధులైపోతుంటే వారిని చూసుకోవడానికి ముందుకు రాని ఈ సమాజంలో ఆవుల్ని ఎద్దుల్ని వాటితో అవసరం తీరిపోయిన తర్వాత కూడా కంటికి రెప్పలా చూసుకోవాలంటే ఎంత గొప్ప హృదయం ఉండాలి. రమేష్తో పాటు అలాంటి చాలామందికి శిరసాభివందనాలు. అసలు ఒక సైనికుడికి గానుగ నూనె వాడాలని, ఎవరూ గానుగ నూనె చేయడం లేదు కాబట్టి తానే చేయాలనే దృఢ నిర్ణయం ఎందుకొచ్చింది? దానికి ఏదో ఒక ఘటన కారణమైందా? అనేక కారణాల వల్ల ఆయన గానుగ చేయాల్సి వచ్చిందా తెలుసుకుందాం.
అందరూ ఎలా వెళ్తున్నారో అదే దారిలో మనం అనుకోకుండానే వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతున్నాం.
అంటే కెమికల్స్తో కూడిన వ్యవసాయం చేసుకోవడం కానీ, లేకపోతే అటువంటి ఆహార పదార్థాలు తినడం కానీ, ఇవన్నీ మనం ఆటోమేటిక్గా చేసేస్తాం.
అవును.
దాని నుంచి మీరు బయటపడడానికి ఏదో ఒక ఘటన కారణమై ఉంటుంది.
అవును.
ఆ ఘటన ఏంటి?
నేను సరదాగా కొబ్బరి చెట్టు ఎక్కేటప్పుడు చిన్నప్పుడు జారి పడిపోయాను. తర్వాత 3 సార్లు 4 సార్లు ఆర్మీ రన్నింగ్ సెలెక్ట్ అయ్యాను. అంటే పడిపోయినా కానీ మన వెముకలు వెన్నుముకలు అంత గట్టిగా ఉండేది. ఈరోజు బాత్రూంలో కాలు జారి పడినా ఎక్కడ పడినా కానీ చేతికి కట్టు విరిగిపోతున్నాయి ఫస్ట్ ఎముకలు.
అవును.
మా ఊర్లో 3 గానుగలు ఉండేవి. గానుగ నూనె అని మడ్డి నూనె చక్కగా తినేవాళ్ళం అదే నూనెలు. అలాగే ప్రకృతి వ్యవసాయంలో పండించిన బియ్యం. ప్రకృతి వ్యవసాయం అంటే అందరం చేసింది ఒక 20-30 ఏళ్ళ క్రితం ప్రకృతి వ్యవసాయమే. మనలో ఏదో ఉంది, ఒక ఎనర్జీ ఉంటుంది మన ఎముకల్లో మధ్యలో కానీ దీంట్లో కానీ ఎముకలు గట్టిగా ఉండేవి అనమాట. పిల్లలు కూడా మన పిల్లలకి మనం ఏమి ఇవ్వాలనుకుంటాం, మన పిల్లలు ప్లాస్టిక్లో ఉండాలని అనుకోం కదా. సో మనం తిన్న నూనెలు మనం తినేది మన జనరేషన్ కూడా ఇవ్వాలి కదా, నెక్స్ట్ జనరేషన్.
రమేష్ చెప్పిన మరో విషయం కూడా నన్ను ఈ కథనం చేయాలని పురిగొల్పింది. అదేంటంటే, సాధారణంగా ఆర్మీలో పనిచేస్తున్నాడంటే మంచి ఫుడ్డు, వ్యాయామాలు, కష్టం ఉంటుంది కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటారని అనుకుంటాం. కానీ ఈ మధ్యకాలంలో రిటైర్ అయిన కొన్నాళ్ళకే చాలామంది సైనికులు గుండెపోటు వంటి రకరకాల కారణాలతో చనిపోవడం గమనించవచ్చు. దానికి కారణమైన విషయం కూడా రమేష్ గానుగ పెట్టడానికి ఒక కారణమైంది. వాళ్ళు తినే ఆహారం, అందులో వాడే నూనెలు వారి ఆరోగ్యం క్షీణించడానికి ఒక కారణమవుతున్నాయని భావించిన రమేష్ తాను తన కుటుంబం అలా కాకూడదని సొంతంగా గానుగ వేయడానికి నిర్ణయించుకున్నారు.
దీనికి కారణం యాక్చువల్గా మా గురువు గారు ముట్టి సురేష్ బాబు గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆయన 2022లో నేను మా శ్రీమతి మా బాబుతో, పెద్ద బాబుతో వెళ్ళి నేర్చుకున్నాం. ఒక 10 రోజులుండి ఆయన దగ్గర. ఆయన వివరించారు గానుగ ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, దీనివల్ల లాభాలు ఏంటి అన్నీ వివరించారు. మా ఊర్లో కూడా గానుగలు ఉండే, దీని నేపథ్యం మనకు తెలుసు కాబట్టి. సో నూనెలు అనేది మనకి మేజర్ పార్ట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట మన ఆహారంలో. మనకి HDL, LDL, VLDL అని చెప్పేసి ఉంటాయి. అది HDL అనేది గుండెకి మంచిది. ఒక లూబ్రికేషన్ ఇంజిన్కి ఎలా అవసరమో మన బాడీకి లూబ్రికేషన్కి HDL అవసరం. ఈ ఆయిల్స్ మనకి చాలా అత్యవసరం. కానీ ఈ ఆయిల్స్ లేవు, లిక్విడ్ పారాసిల్ అని చెప్పేసి పెట్రోలియం బై ప్రోడక్ట్ని కొన్ని బయట దేశాల నుంచి తెప్పించుకొని కొన్ని టన్నులు టన్నుల్లో జనాల పొట్టల్లోకి నింపుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రిటైర్మెంట్ అవ్వగానే, అంటే నా అనుభవాలు చెప్తున్నాను, ఒక 30 ఏళ్ళు కూడా ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చి 1 year 2 yearsలోనే చనిపోతున్నారు. హార్ట్ స్ట్రోక్స్ అని అవని ఇవని. పాపం వాళ్ళు ఏం చేశారు, దేశానికి సేవ కదా చేశారు వాళ్ళు. వాళ్ళు తిన్నది అదేనే కాదు, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ ఏవైతే పురుగు మందులు ఉన్నాయో విపరీతంగా యూరియా, DAP, potash వీటితో తిన్న ఆహారం తినడం వల్ల వాళ్ళ జీవనాన్ని ఆనందంగా ఆరోగ్యంతో జీవించట్లేదు. ఆరోగ్యం ఉంటే కదా డబ్బైనా ఏదైనా సరే, ముందు ఆరోగ్యంగా ఉండాలి కదా మనం బ్రతకాలంటే ఫస్ట్.
ఒకప్పుడు అందరూ గానుగ నూనెనే ఉపయోగించి హాయిగా బతికారు. అప్పుడు ఏ గుండె జబ్బులు లేవు, బీపీలు, షుగర్లు లేవు. ఊరి నిండా ముసలి వాళ్ళు కనిపించేవారు. పదుల సంఖ్యలో పిల్లల్ని కని హాయిగా వందేళ్లు పనులు చేసుకుని బతికే తల్లులు కనిపించేవాళ్ళు. కానీ తేట నూనె వచ్చింది, గానుగ నూనె మడ్డిదైంది. అంతే, గానుగులు వదిలి తేట నూనె తాగడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ డాక్టర్లే నూనెను అతిగా వాడకండి అంటున్నారు.
ఇవన్నీ గమనించి నాకు అప్పుడు అర్థమైంది, ఏదో ఉంది దాల్మే కుచ్ కాలా హై అన్నట్టు ఏదో ఉంది, వెనక ఏదో జరుగుతుంది. MNC కంపెనీలు మాయల్లో మనపడ్డం మన అమాయకత్వమా, లేకపోతే మన రైతుల యొక్క ఇదా, మన నిస్సహాయుడు రైతు నిస్సహాయుడు అండి. ఆ టైంకి ఎంత వస్తే అంత అమ్మేస్తుంటాడు. తనకి ఏదో వ్యాపారం చేయాలనో ఉండదు, అంత వచ్చిందే నా కుటుంబ పోషణకు సరిపోయిందా చాలు అనే ఇదే ధోరణిలో ఉంటాడు తప్ప.
ఒక సైనికుడు ఊరిలో గానుగ వేయడం వెనక ఎన్ని కారణాలు ఉన్నాయో చూశారా? విలేజ్ వ్యాన్ ఏదైనా కథనం వేస్తుందంటే సమాజానికి ఏదో ఒక మంచిని అందించడానికి అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మరి ఈ కథనంతో మీకేం అర్థమైంది? సమాజానికి ఈ కథనం ఎలా ఉపయోగపడుతుంది అనేది కామెంట్ చేయండి. రమేష్ మరో అద్భుతం కూడా చేస్తున్నారు. దానిని మరో కథనంలో తెలుసుకుందాం. ఛానల్కు కొత్త వాళ్ళు వెంటనే విలేజ్ వాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని, మీ స్నేహితులకు షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. మరో కథనంతో కలుసుకుందాం. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.
వాళ్ళు అక్కడ శ్రీకాళహస్తి నుంచి వాడి పేరు భీమా, మేము మార్చలేదు.
తిరుక్కోవడం అన్నది అలవాటు అయిపోయింది.
తనకు అలవాటు అయిపోయింది.